చేతుల మీదగా ఈ సత్కారాన్ని అందించవలసిందిగా కోరుకుంటున్నాము న్యూ టాలెంట్ రోడ్ సెట్ బ్యానర్ taraf నుండి వైవిఎస్ చౌదరి గారి తరపు నుంచి సో ఈ చిరు సత్కారాని అందిస్తున్నా ఆఫ్ కోర్స్ అది ప్రకృతి అయిన యోవైదా బ్రహ్మనో వేదామృతేనా జతం పుర్హే తस्मै ब्राह्मण ब्रह्मजा आयुर्कीर्तिं प्रजां तदहो शతం జీవచర వర్తమాన భవతి శతమిది శతం దీర్ఘాయో

ఓకే సో యా అవి బ్యాగ్ తీసుకున్నామా డెఫినెట్గా అది పల్లి అయినా ప్రకృతి అయినా అది చీర అయినా చీర కట్టుకునే అమ్మాయి అయినా ఇంట్లో లాలిపాట పాడే తల్లి అయినా ఏదైనా కూడా ఆయన పాట నుంచి ప్రాణం పోసుకుంటే అది అత్యద్భుతంగా ఉంటుంది అంటారు అందుకే ఆయన తెలుగుని నాటారు అని చెప్పాలి సో ఆస్కార్ రూపంలో ఆస్కార్ అవార్డ్ని అందించేలా చేశారు అని చెప్పాలి సో చంద్రబోస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము మిత్రులందరికీ నమస్కారం మనం ఇప్పుడు భాష గురించి భాషా వికాసం గురించి ఎంతో ఆవేశపూరితంగా ఆలోచన దెక్కిచ్చింది ఒక ప్రసంగం విన్నాం చాలా చాలా ఉద్వేగభరితంగా అనిపించింది తల్లి భాషకు అడుగు ముళ్ళపూడి బొడుగు గ్రామీణ యాసకు గొడుగు పట్టెను గిడుగని ఒక కవితలో రాసుకున్నాను అమ్మ అన్న పిలుపులోన అనురాగం జనిస్తుంది నాన్న అన్న పదములోన అభిమానం ధ్వనిస్తుంది మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది అత్త అంటే చాలు మనకు ఆదరణే లభిస్తుంది అన్న మాట మనసులోతుల్లో నిలుస్తుంది ఆంటీ అంకుల్లోన ఆత్మీయత ఎక్కడుంది పరభాషా జ్ఞానాన్ని సంపాదించు పరభాషా జ్ఞానాన్ని సంపాదించు కాని నీ భాషలోనే నువ్వు సంభాషించు తల్లితండ్రి నేర్పినట్టి మాతృభాషరా తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా ఇది మరో కొమ్మల్లోని పక్షులన్నీ తమ కూతను మార్చుకోవు భూమిపైన ప్రాణులేవి తమ భాషను మరచిపోవు మనుషులమై మన భాషకు ముసుగును తగిలిస్తున్నాము అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు అభివృద్ధికి ఉండాలి నింగే హద్దు అది భాష ఆచారాలను మింగేయొద్దు తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా పాల భాష పలికేందుకు సిగ్గుపడకురా వెనక్కి తగ్గమాకురా తెలుగు భాష తీయదనం తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం అంటూ ఒక పాటలో రాశాను ప్రపంచంలోనే అత్యంత మధురమైన భాషల్లో రెండవది తెలుగు ప్రపంచంలోనే అత్యంత సుందరమైన లిపి కలిగిన భాషల్లో రెండవది తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలు మాట్లాడే భాష తెలుగు తెలుగు భాషలోని సౌందర్యాన్ని మాధుర్యాన్ని సౌరభాన్ని గాంభీర్యాన్ని వైభవాన్ని చాటి చెప్పేలా నా పూర్వాగములైన ఎందరో మహానుభావులు ఎందరో కవులు ఎన్నెన్నో చక్కని పాటలను రచించారు నేను కూడా నా ముప్పై ఏళ్ల ప్రయాణంలో ఎన్నో చక్కని పాటలు రచిస్తూ సృజిస్తూ ఉన్నాను ఈ ప ఈ సందర్భంలో ఈ సినిమాలో మరింత అందమైన మరింత అర్థవంతమైన మరింత ఆర్ద్రవంతమైన పాటలు రాసే అవకాశం నాకు రాబోతుంది ఆ అవకాశాన్ని కల్పించిన మా దర్శకులు అన్నగారు చౌదరి గారికి సంగీత దర్శకులు కీరమణ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను చౌదరి గారితో నా అనుబంధం సీతయ్య సినిమాతో ప్రారంభమైంది చీరవాణి గారి అభిమానంతో ప్రేమతో చౌదరి గారికి నన్ను పరిచయం చేశారు అప్పటి నుండి ఆ ప్రయాణం ఆ అనుబంధం అలా కొనసాగుతూ వస్తుంది చౌదరి గారి కుటుంబ సభ్యులుగా నన్ను భావిస్తూ నా ఒక అవకాశాలు ఇస్తూ ప్రోత్సహిస్తూ నా ప్రతిభను వెలుగులోకి తీసుకొచ్చేలాగా ఎన్నో సందర్భాలు నా కోసం సృష్టించారు ఆ ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకునేలాగా నేను కృషి చేశాను శ్రమించాను మంచి పేరు తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాను ఈ సినిమా ద్వారా మరిన్ని మంచి పాటలు తెలుగు సినిమాకు తెలుగు భాషకు అందిస్తాయనే ఒక నమ్మకంతో విశ్వాసంతో మరొకసారి ఈ సినిమాలో నాతో పాటు పనిచేసే నటీ నటులకి సాంకేతిక నిపుణులకి అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ చంద్రబాస్ గారు థ్యాంక్ యూ సో మచ్ మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు